Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్ సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. మాంగల్య బంధం episode number fifty three. Srikar Aravind Rajaram group of industries main బ్రాంచ్లోకి enter అయి లగ్జరీగా గ్రాండ్గా ఉన్న ఆఫీస్ని చూస్తుంటారు. అరవింద్ ఆ ఆఫీస్ని కళ్ళార్పకుండా చూస్తూ, ఏమైనా మనోడు తంతే బూరెల బుట్టలో పడినట్టు ఇక్కడికొచ్చి పడ్డాడ్రా, ఎంతైనా సాకేత్ అదృష్టవంతుడు అనుకోవాలి అని అంటాడు. అప్పటి వరకు కాస్త అసూయని ఈర్ష్యని మర్చిపోయిన శ్రీకర్ ఆ ఆఫీస్ బిల్డింగ్లోకి రాగానే మళ్ళీ అసూయ మొదలై, నా కర్మ కాకపోతే నేను ఈ ఇడియట్ అపాయింట్మెంట్ కోసం రావడం ఏంటి అని మనసులో తిట్టుకుంటాడు. రిసెప్షన్ దగ్గరికి వెళ్దాం పదా అని శ్రీకర్ అరవింద్ అక్కడికి వెళ్తారు. అరవింద్ రిసెప్షనిస్ట్తో మాట్లాడుతూ, ఎక్స్క్యూజ్ మీ, మాకు సాకేత్ అపాయింట్మెంట్ కావాలి అని అడుగుతాడు. ఆ రిసెప్షనిస్ట్ అరవింద్ని కాస్త కోపంగా చూస్తూ, సీఈఓ సాకేత్ గారు లేదా సాకేత్ సార్ అని రెస్పెక్ట్ ఇచ్చి అడిగితే మంచిది అని అంటుంది. ఆ మాటతో అరవింద్ శ్రీకర్ మొహం చూస్తాడు. శ్రీకర్ మండిపోతున్నట్టుగా ఉంటాడు. తిరిగి రిసెప్షనిస్ట్ మాట్లాడుతూ, సాకేత్ సార్ అపాయింట్మెంట్స్ని వారి పిఏ వర్ధన్ సార్ చూసుకుంటున్నారు, వారితో పాటు కూర్చొని వెయిట్ చేయండి అని అటుగా చైర్ చూపిస్తుంది. ఇద్దరు అటువైపు చూసేసరికి అక్కడ అదే పని మీద వచ్చిన వారు దాదాపు ఓ పది మంది వరకు ఉంటారు. అంటే వర్ధన్ని కలవటానికే టైం పట్టేటట్టుగా ఉంటుంది. ఇంకేం చేస్తాం, పద కూర్చుందాం అని అరవింద్ అటువైపు నడుస్తుంటాడు. మామూలుగా టైగర్కి వెయిట్ చేయడం అంటే అసలు ఇష్టం ఉండదు. సాకేత్ పిఏ కోసం వెయిట్ చేయడం అంటే ఇంకా నచ్చటం లేదు. కానీ రాజారాం గారిని కలవడం కోసం కష్టంగా భరిస్తూ వెళ్ళి అరవింద్ పక్కన కూర్చుంటాడు. ఏంటో సాకేత్కి ఈ హోదా వస్తుందని, మనం సాకేత్ పిఏని కలవటానికి సీరియల్లో వెయిట్ చేస్తామని అస్సలు ఊహించలేదు అని అరవింద్ మాట్లాడుతుంటే శ్రీకర్ ఆ మాటలకు మండిపోతూ, ఇక నోరు మూస్తావా అంటాడు. తేజాని పంపించి క్యాబిన్లోకి వచ్చి కూర్చున్న వర్ధన్ పట్టు చీరలు ఉన్న తేజ ఫోటోని ఫోన్లో చూసి సంతోషపడుతూ, నిన్ను ఇలా చూస్తూ కూర్చుంటే నా ఆఫీస్ వర్క్ చేసుకున్నట్టే అని అనుకొని ఫోన్ పక్కకు పెట్టి రిసెప్షన్కి కాల్ చేస్తాడు. కొద్దిసేపటికి సాకేత్ అపాయింట్మెంట్స్ కోసం వచ్చిన వాళ్ళతో వర్ధన్ మాట్లాడుతుంటాడు. ఇలా దాదాపు ఓ గంట తర్వాత శ్రీకర్ వాళ్ళ వంతు వస్తుంది.
ఎక్స్క్యూజ్ మీ అంటూ అరవింద్ శ్రీకర్తో కలిసి వర్ధన్ క్యాబిన్లోకి వస్తాడు. వర్ధన్ అందరిలాగానే వాళ్ళని రిసీవ్ చేసుకుని కూర్చోపెట్టి, చెప్పండి సార్, మీరు దేని గురించి మా సీఈఓ సార్ని కలవాలనుకుంటున్నారు అని వాళ్ళ డీటెయిల్స్ ల్యాప్టాప్లో ఎంటర్ చేస్తూ అడుగుతాడు. శ్రీకర్కి అదంతా కష్టంగా ఇబ్బందిగా ఉంటే ఇబ్బందిగా ఉండి మౌనంగా ఉంటే అరవింద్ మాట్లాడుతూ, రాజారాం గారు త్వరలో ఇండియా వస్తున్నారు కదా, వారి అపాయింట్మెంట్ కోసం సాకేత్ని సారీ సాకేత్ సార్ని కలవాలనుకుంటున్నాము అని అంటాడు. అలాగా, ముందుగా ఒక విషయం మీకు చెప్పాలి. మాకున్న రూల్స్ ప్రకారం సీఈఓ సాకేత్ సార్ రాజారాం గారివి ఎక్కువ అపాయింట్మెంట్స్ ఇవ్వడం లేదు. వేరే ఇంపార్టెంట్ పర్సన్స్ మాత్రమే రాజారాం గారి అపాయింట్మెంట్స్ ఇస్తున్నారు. అయినా కూడా మీకు మా సీఈఓ సాకేత్ సార్ అపాయింట్మెంట్ కావాలి అంటే ఆఫ్టర్ వన్ మంత్కి ఇదే డేటున మీ అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాను, మీకు ఓకే అయితే చెప్పండి అంటాడు వర్ధన్. మా వాడిని కలవడానికి నెల రోజులు వెయిట్ చేయాలా అని అరవింద్ మనసులో అనుకొని, అంత టైం అయితే మాకు కష్టం అవుతుందండి. I mean అప్పటి వరకు ఆగాలంటే రాజారాం గారి షెడ్యూల్ ప్రకారం అపాయింట్మెంట్స్ బుక్ అయ్యి మాకు రాజారాం గారి అపాయింట్మెంట్ దొరకడం కష్టం కావచ్చేమో అంటాడు అరవింద్. కష్టం కావచ్చేమో కాదు, కష్టమే. అప్పటికే రాజారాం గారి అపాయింట్మెంట్స్ పూర్తిగా బుక్ అయిపోతాయి, మీకు అపాయింట్మెంట్ దొరకదు అంటాడు వర్ధన్. శ్రీకర్ ఏమీ మాట్లాడకపోయినా వర్ధన్ మాటలకు టెన్షన్ పడుతుంటాడు. అరవింద్ కూడా కంగారులో తొందరపడుతూ, అలా అయితే నెల తర్వాత మేము మా వాడిని కలిసిన ప్రయోజనం ఉండకపోవచ్చు, మేము మా వాడిని ఇప్పుడే కలవాలి అంటాడు. మావాడు అనడం చూసి వర్ధన్కి అర్థం కాక, ఎక్స్క్యూజ్ మీ, మీరు ఏం మాట్లాడుతున్నారు, మీ వాడెవరు అని అడుగుతాడు. అరవింద్ తడబడుతూ, సారీ, సాకేత్ మాకు బెస్ట్ ఫ్రెండ్, అందుకే ఇలా మాట్లాడాను. ఒకసారి మీరు సాకేత్కి ఫోన్ చేసి శ్రీకర్ అరవింద్ వచ్చారని చెప్పండి, వాడే రెక్కలు కట్టుకొని మా ముందు వాళ్తాడు అని అంటాడు. ఆ మాటలకు వర్ధన్ ఆశ్చర్యపోతూ సీరియస్గా ఉన్న శ్రీకర్ మొహాన్ని నమ్మలేనట్టుగా చూస్తుంటాడు. నేను చెప్తున్నది నిజం సార్, సాకేత్ మాకు మంచి ఫ్రెండ్, ఒకసారి మీరు ఫోన్ చేసి మా పేర్లు చెప్పండి చాలు అంటాడు అరవింద్. ఓకే, ఫ్రెండ్స్ అంటున్నారు కాబట్టి మీ ముందే ఫోన్ చేస్తాను అని వర్ధన్ సాకేత్కి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. ఛాంబర్లో ఉన్న సాకేత్ అపాయింట్మెంట్స్ తీసుకున్న వారితో మాట్లాడి పంపిస్తుండగా వర్ధన్ నుంచి కాల్ రావడం చూసి లిఫ్ట్ చేసి, ఏంటి వర్ధన్ అని అడుగుతాడు. హలో సార్, శ్రీకర్ అరవింద్ అని మీ అపాయింట్మెంట్స్ కోసం వచ్చారు సార్, వారు మీ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు, మిమ్మల్ని వెంటనే కలవాలంటున్నారు అని అంటుండగానే సాకేత్ ఆలోచనలోకి వెళ్ళి మౌనంగా ఉంటాడు.
సాకేత్ సమాధానం కోసం అరవింద్ క్యూరియాసిటీతో చూస్తుంటాడు. కానీ శ్రీకర్ మాత్రం మరో స్పందన లేకుండా అలాగే ఉంటాడు. సాకేత్ అలా మౌనంగా ఉండేసరికి హలో సార్ అని వర్ధన్ తిరిగి అంటాడు. దాంతో సాకేత్ తన మౌనానికి బ్రేక్ ఇచ్చి, హా వర్ధన్, వాళ్ళ పేర్లు ఏమన్నావు అని తెలియనట్టుగా అడుగుతాడు. సాకేత్ అలా అడిగేసరికి వర్ధన్ వాళ్ళని అనుమానంగా చూస్తూ శ్రీకర్, అరవింద్ అని అంటాడు. వాళ్ళ పేర్లు కూడా నేను ఎప్పుడు వినలేదు అంటాడు సాకేత్. సాకేత్ అలా అనేసరికి అరవింద్, శ్రీకర్ షాకే చూస్తుంటారు. ఇలా ఫ్రెండ్ అని తెలిసిన వారని చెప్పినంత మాత్రాన నా అపాయింట్మెంట్స్ ముందుగానే ఇవ్వాల్సిన అవసరం లేదు. మామూలుగా నా అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఎప్పుడు వీలవుతుందో అప్పుడు మాత్రమే నా అపాయింట్మెంట్ ఇవ్వండి అని చెప్పి సాకేత్ ఫోన్ పెట్టేస్తాడు. వర్ధన్ వాళ్ళని అలా చూస్తుండగానే శ్రీకర్ కోపంగా చైర్లోంచి లేచి, రాస్కేల్, వాడు మన పేర్లు కూడా ఎప్పుడు వినలేదంట, ఎంత పొగరుతో మాట్లాడుతున్నాడు చూసావా అరవింద్ అని అంటాడు. శ్రీకర్ ప్రవర్తనకు వర్ధన్ కాస్త కోపంతో ఆశ్చర్యపోతుంటాడు. రే శ్రీకర్, నువ్వు ఆవేశపడకు అని అరవింద్ కూడా లేచి శ్రీకర్ని కూల్ చేసే ప్రయత్నం చేస్తుంటాడు. కానీ శ్రీకర్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక రెచ్చిపోతూ, సీఈఓ హోదాలో కూర్చోగానే వాడి నెత్తిన కొమ్ములు వచ్చాయట్టుంది, అందుకే ఇంత పొగరు పట్టి మాట్లాడుతున్నాడు అని తిడుతుంటాడు. హలో మిస్టర్, మా సార్ గురించి మర్యాదగా మాట్లాడండి అంటూ వర్ధన్ కూడా చైర్లో నుంచి కోపంగా లేస్తాడు. ఆ ఈడియట్ నీకు సార్ కావచ్చేమో, కానీ నాకు కాదు. నా దృష్టిలో వాడంత దుర్మార్గుడు ఇంకొకడు లేడు. సీఈఓ హోదా చూసుకొని కళ్ళు నెత్తికెక్కించుకొని పొగరుగా మాట్లాడుతున్నాడు కదా, అంత నడమంత్రపు సిరి పనికిరాదని నా మాటగా మీ సార్కి చెప్పు అని డోర్ తీసుకుని వెళ్ళబోతుంటే, రే శ్రీకర్ ఆగు అని అరవింద్ చెప్తున్నా కూడా వినిపించుకోకుండా శ్రీకర్ ర్యాష్గా బయటకు వెళ్ళిపోతాడు. వర్ధన్ అంతే కోపంగా చూస్తూ, ఛ, ఏ మనిషి అతను అలా మాట్లాడుతున్నాడేంటి అంటాడు అరవింద్తో. వర్ధన్ మాటలకు అరవింద్ కూడా కాస్త కోపం తెచ్చుకుంటూ, చూడండి మిస్టర్, మాటలొద్దు, మీరు ఫిక్స్ చేసిన డేట్కే అపాయింట్మెంట్ ఇవ్వండి అంటాడు అరవింద్. దాంతో వర్ధన్ చైర్లో కూర్చొని ల్యాప్టాప్లో అపాయింట్మెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేసి ప్రింట్అవుట్ తీసి అరవింద్కి ఇస్తాడు. Thank you అని చెప్పి అరవింద్ క్యాబిన్ నుంచి వెళ్ళిపోతాడు. అక్కడ జరిగిందంతా సాకేత్ తన ల్యాప్టాప్ సీసీ ఫుటేజ్లో చూస్తుంటాడు.
ఇక్కడ వర్ధన్ అదే సీరియస్ మూడ్లో ఉండిపోయి తేజ అమాయకపు మాటలు విని హ్యాపీ మూడ్లో ఉన్న నేను ఇతగాడు వచ్చి ఆ మూడంతా చెడగొట్టాడు అని తిట్టుకుంటాడు. అరవింద్ ఆ పేపర్ను పాకెట్లో పెట్టుకొని శ్రీకర్ని వెతుక్కుంటూ బయటకు వస్తుంటాడు. శ్రీకర్ కారు దగ్గర కోపంగా నిలబడి ఉంటాడు. అరవింద్ దగ్గరికి వెళ్ళి, సాకేత్ ఏదో కారణంతోనే ఇలా మాట్లాడి ఉంటాడురా, సీఈఓగా కొత్తగా జాయిన్ అయ్యాడు కదా, వరుస అపాయింట్మెంట్స్తో బిజీగా ఉన్నాడేమో, అందుకే ఇలా మాట్లాడి ఉండొచ్చు. అంతదాకెందుకు, మనమే చూడు, మన కంపెనీలో మన అపాయింట్మెంట్ కావాలని ఎవరైనా వస్తే మన వర్క్ ఆపుకొని అపాయింట్మెంట్ ఇవ్వం కదా, వీలు చూసుకునే అపాయింట్మెంట్ ఇస్తుంటాము, ఇక్కడ అలాగే జరుగుతుండొచ్చు అని అరవింద్ మాట్లాడుతుండగా శ్రీకర్ ఆ మాటలు పట్టించుకున్నట్టుగా వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. అరవింద్ పక్క సీట్లోకి వచ్చి కూర్చోగానే శ్రీకర్ కారు స్టార్ట్ చేస్తాడు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి కూడా తెలిసి కళ్యాణి సాకేత్ మీద మండిపడుతూ, తన హోదా పెరిగేసరికి ఆ లెవెల్ నీ ముందు చూపించి ఉంటాడు శ్రీకర్. అసలు నువ్వు అనేవాడివి లేకపోతే ఆ సాకేత్ చదువు కూడా కంప్లీట్ కాకపోయేది. తిన్నింటి వాస లెక్క పెట్టడం అంటే ఇదే అని తిడుతుంటుంది. అరవింద్తో పాటు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటారు. పవిత్ర మాత్రం సంతోషపడుతూ, ఆ సాకేత్ ఎక్కడ అపాయింట్మెంట్ ఇస్తాడో అది చూసి మా బావ వాడిని ఎక్కడ క్షమిస్తాడేమోనని భయపడ్డాను. కానీ మనం అనుకున్నది ఏమీ జరగలేదు. అయినా త్వరలో చచ్చేవాళ్ళు కలిస్తే ఏంటి, కలవకపోతే ఏంటి అని అనుకుంటుంది. సాయంత్రం ఆరవుతుండగా సాకేత్ సూట్ని చెయ్యి మీద వేసుకుని డల్గా ఇంటికి వస్తుంటే సాత్విక ఎదురు వెళ్ళి ఆ సూట్ని అందుకొని, ఈరోజు లేటుగా వస్తానన్నావు కదా సాకేత్, ఎర్లీగా వచ్చావేంటి అని అడుగుతుంది. ఆఫీసులో ఉండాలనిపించలేదు సాత్విక, అందుకే వచ్చాను అంటాడు. సాకేత్ డల్గా ఉండటం సాత్విక కూడా గమనించి, నేను కాఫీ తీసుకొస్తాను కూర్చో సాకేత్ అని సాకేత్ని సోఫాలో కూర్చోబెట్టి తను వెళ్ళబోతుంటే సాత్విక చేయి పట్టుకొని ఆపి, కాఫీ వద్దు సాత్విక, నువ్వు నా పక్కన కూర్చో చాలు అంటాడు. సాత్విక పక్కన కూర్చొని, ఏమైంది సాకేత్, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. ఈరోజు శ్రీకర్ అరవింద్ ఆఫీస్కి వచ్చారు అని జరిగింది చెప్తాడు. అది విని సాత్విక ఆశ్చర్యపోతూ, మరి అలా ఎందుకు చేసావు సాకేత్? మా వాడికి రాజారాం గారంటే ఎంతో అభిమానమో తెలుసుగా, నీ మీద వాడికి ద్వేషం ఉన్నా కూడా మనసు చంపుకొని నీ దగ్గరికి వచ్చాడంటే రాజారాం గారిని కలవాలని వాడు ఎంత ఆతృత పడుతున్నాడో అర్థమవుతుంది కదా అని అంటుంది.
సాకేత్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. సాత్విక అభిమానంగా సాకేత్ చేయిని చేతిలో తీసుకుని, వాడి విషయంలో కారణం లేకుండా నువ్వు అలా ప్రవర్తించవని నాకు తెలుసు సాకేత్. ఒకవేళ నువ్వు శ్రీకర్ తేజాని కలపాలనే ఉద్దేశంతో అలా ప్రవర్తించి ఉంటే మాత్రం శ్రీ శ్రీకర్ పవిత్రల పెళ్లి ముహూర్తం దగ్గరలోనే ఉంది. అప్పటి వరకు నువ్వు శ్రీకర్ మనసు మార్చి శ్రీకర్ని తేజాని దగ్గర చేస్తావా అని అడుగుతుంది. సాకేత్ కాస్త సీరియస్గా సోఫాలోంచి లేచి, వాడి మనసు మారుస్తానని ఎవరన్నారు? అయినా తేజకి మరో కొత్త లైఫ్ గురించి ఆలోచిస్తుంటే శ్రీకర్ తేజాని కలుపుతానని ఎలా అనుకుంటున్నావు? ఇంకా చెప్పాలంటే ఆ శ్రీకర్ పవిత్రల పెళ్ళి త్వరగా జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే శ్రీకర్ పెళ్ళి అయిపోతేనన్నా నా చెల్లెలు తన మనసులో నుంచి శ్రీకర్ని పూర్తిగా తీసేస్తుంది. దాంతో తేజాని అర్థం చేసుకునే వ్యక్తిని తీసుకొచ్చి తేజ పెళ్ళి జరిపిస్తాను అంటాడు. సాకేత్ నిర్ణయం ఇలా ఉంది. మరి ఈ కథ ఎలాంటి మలుపులకు దారితీస్తుంది అనేది వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే దయచేసి స్టోరీ బాగుందనుకుంటే మాత్రం లైక్స్తో సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.